Hello, welcome to Kanakadurga dairy farm అండి. దూడల వీడియోలు చేయండి అని మా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి. వాళ్ళ సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పుడు చింతామణిలో ఈ దూడల వీడియో తీయటం జరుగుతుందన్న. ఈ దూడ చూడండి, క్వాలిటీ ఎలా ఉందో, జబర్దస్త్ క్వాలిటీ ఉందన్న. ఒకసారి దూడను లేపుదాము. చూడండి ఫ్రెండ్స్, ఇది దూడల సంత. ఇక్కడ దూడలు రెండు నెలలు, ఒక నెలవి, ఒక నెల నుంచి సంవత్సరం, సంవత్సరంన్నర మధ్యలో ఉండే దూడలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి దూడలు ఎలా ఉన్నాయో. ఇది చింతామణి సంతలో ఫ్రెండ్స్. ఈ చింతామణి సంతలో ఆవులు ఒక సైడ్ ఉంటాయి, కొంచెం దూడలు ఒక సైడ్ ఉంటాయి. చూడండి, ఇవి మినిమం ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలల మధ్యలో ఉన్నాయండి ఇటు వయసు. ఒకసారి రైతును కనుక్కుందాం రేట్లు, వాళ్ళు అలా చెప్తా అంటే కనుక్కుంటాను ఫ్రెండ్స్ మీకోసం. ఒకసారి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ ఎలా ఉందో, క్వాలిటీ జబర్దస్త్ క్వాలిటీ ఉందండి. దీనికి ఏజ్ వచ్చేసి ఒక ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ దూడ చూడండి ఫ్రెండ్స్, ఇది కొమ్ము ఉంది. అంటే కొమ్ము దూడ పుట్టంగానే మనకి కొమ్ములు కాలుస్తారు ఫ్రెండ్స్. రూపాయి బిళ్ళతోని కాల్చి వాటికి పెడితే కొమ్ములు రావు. కొన్ని కాల్చిన వాటికి ఇలా కొమ్ములు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఇది మినిమం ఒక సంవత్సరం దూడ వరకు ఉంటుంది, సంవత్సరం నుంచి సంవత్సరం కింద ఉంటుంది. చూడండి, ఇది క్రాస్ లాగా పుడుతుంది కొంచెం బ్రీడ్ బ్రీడ్ అయితే బాగుంది చూడండి. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్ దూడలు. ఇవి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అట్లా ఉంటుంది ఏజ్. చూడండి ఒకసారి రైతు ఒకవేళ రేట్లు చెప్తే ఒకసారి కనుక్కుందాం రేట్లు. చూడండి ఫ్రెండ్స్, అన్నని అడుగుదాము రేట్లు ఎలా ఉన్నాయి ఈ దూడలు, ఒకసారి కనుక్కుందాం దూడల రేట్లు. దూడల గురించి అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్, ఒకసారి అడుగుదాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
నా ఏం పేరు అన్న? నీ పేరు
సార్
పేరేం పేరు అన్న?
మంజునాథ్ అని.
మంజునాథ్. చింతామణి సంతలో ఉన్నాను కదన్న ఇప్పుడు.
అవునవును, చింతామణి సంతలో.
ఈ రెండు దూడలు నీయేనా?
రెండు మావే అన్న.
ఎంత ఏజ్ ఉంటుంది అన్న ఇది ఒక్కో దూడకి?
ఒక్కొక్క దూడకి ఎనిమిది నెలలు ఉంటుంది. ఎనిమిది నెలలు ఏడాది లోపల ఉంటుందా?
ఏడాది లోపు అంటే ఎనిమిది నెలల నుంచి ఏడాది లోపు ఉంటుంది.
ఏడాది లోపల, ఎనిమిది ఏడాది లోపల.
ఓకేనా? ఈ పళ్ళు వేసినాయన్న? ఇంకా పళ్ళు లేదు, పాల పళ్ళ మీద ఉంది.
పొల్లు లేదన్న, ఇంకా పొల్లు ఇంకా వేసిన లేదు. పొల్లు లేవు.
ఎంత రేట్ ఎంత చెప్తున్నావు అన్న ఒకటి?
జత ముప్పై రెండు ముప్పై రెండు చెప్తా ఉన్నా.
ముప్పై రెండు ముప్పై రెండు.
ముప్పై రెండు ముప్పై రెండు
ఫైనల్ ఎంత ఇస్తావు? ఫైనల్ ఎంత అవుతుంది అన్న?
సార్.
ఫైనల్ ఎంత అవుతుంది?
జత అరవై చెప్తాను, ఒక అరవై అయితే ఇచ్చేస్తాను సార్.
అరవై వేలకి ఒక ఐదు వేలు తగ్గుతా అంటావు.
అరవై అరవై ఐదు.
ఓకేనా? ఎప్పుడు చింతామణిలో తెచ్చి అమ్ముతుంటారా? నెంబర్ చెప్పు. Number number phone number double nine double zero six seven zero six eight six eight zero.
నాది మొబైల్ నెంబరా double nine double zero six seven zero zero six eight zero zero.
ఓకేనా? Thank you.
చూడండి ఫ్రెండ్స్, ఇది వన్ ఇయర్ దూడ. ఇది దీని కాస్ట్ వచ్చేసి నలభై వేలు చెప్పారు. దాని పక్కన ఇవి ఎనిమిది నెలలు ఉన్నాయండి దూడలు. ఇవన్నీ కొన్నారు, కొని మన బండికి కొన్నారు, ట్రాన్స్పోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి ఇవి. ఈ దూడ వచ్చేసి మనకి ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల మధ్యలో ఉంటుంది. ఈ దూడ కూడా అంతే ఉంటుందండి, ఒక ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల మధ్యలో. ఇవి అయితే ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో వస్తాయి. ఇది వన్ ఇయర్ దూడ అండి. చూడండి ఎలా ఉందో క్వాలిటీ, ప్యూర్ బ్లాక్ అండి, బాగుంది క్వాలిటీ. దీన్ని నలభై రెండు వేల నుంచి యాభై వేల మధ్యలో ఉన్నారట. నలభై రెండు వేలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. చూడండి క్వాలిటీ ఎలా ఉందో. కలర్లు కూడా చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి క్వాలిటీ. ఇవి సైజులు బాగా పెరుగుతాయి. ఇంకా వన్ ఇయర్ ఉన్నాయి, ఇంకా పళ్ళు కూడా వేయలేదు ఫ్రెండ్స్, పాల పళ్ళు మీద ఉన్నాయి. ఇది ఒక దూడ ఫ్రెండ్స్, చూడండి ఇది వన్ ఇయర్ ఉంటుందండి ఫ్రెండ్స్. ఈ సైజు అయితే చాలా పెద్దగా ఉంది. దీని రేటు ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. దూడల రేట్లు కూడా చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి, గమనించండి. క్వాలిటీలు చూడండి ఎలా చూడండి ఫ్రెండ్స్.
ఇది
దూడల రేటు ఒక రైతు
హలో నలభై ఆరు వేలు చెప్తాను. ఇది నలభై ఆరు వేలు.
ఈ దూడ ఎంత చెప్తున్నానా? నలభై ఆరు వేలు. రెండు పళ్ళ మీద ఉందా? పళ్ళు వేసింది ఆల్రెడీ.
వేసింది పుల్ల వేసింది.
సంవత్సరం దూడ అన్నది
ముందు వచ్చేపో.
హెచ్ఎఫ్.
ಅವరైనా పోయినా టీవీ కానీ ನೋಡ.
ఇది ఒక సంవత్సరం దూడ అంటున్నారు. ఇప్పుడు ఇక ఒక రెండు నెలల్లో ఎయిట్కి వస్తుందా?
అయింటుంది అయింటుంది.
ఈ దూడనా?
ఇంకా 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 పెట్టరా చెప్పరా.
ఇది జెర్సీయా? జెర్సీ ఇది
జెర్సీ, ఊటీ జెర్సీ ఇది.
ఊటీ.
ఊటీ జెర్సీ పది పది నెలల దూడ ఇది.
ఓకే, పది నెలలు పది నెలలు ఉంది. సైజ్ ఏం రాలేదు అన్నా?
సార్ ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నాం సార్, ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నాం
ఇరవై ఐదు వేలు. ఫైనల్గా ఎంత ఇస్తాను?
సార్.
ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ఫైనల్గా ఒక ఇరవై రెండు ఇరవై మూడుకి ఇస్తాం సార్.
అంటే ఒక మూడు వేలు తగ్గిస్తావు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది పది నెలల దూడ అంట, ఊటీ దూడ అంట. క్వాలిటీ బాగుంది చూడండి. ఎవరికైనా ఇట్లా దూడలు కావాలంటే మనకు చింతామణిలో దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ బ్లాక్ ఉంది, క్వాలిటీ బాగుంది. నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మన చింతామణిలో దూడలు ఇప్పిస్తారంట అన్న. మా అన్న దగ్గర ఎప్పుడు దూడలు ఒక ఇరవై నుంచి ముప్పై దూడలు ఉంటాయంట. ఇక్కడ మీరు ఎన్ని నెలల దూడలు అమ్ముతుంటారా?
ఆరు నెలలు, ఎనిమిది నెలలు, పది నెలలు, ఒక సంవత్సరం దూడలు అమ్ముతాము.
అంటే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం దూడలు, అంటే కట్టుకొచ్చే దూడలు ఇక అన్ని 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 పాల పళ్ళ మీద ఉంటాయి అన్నీ.
సంవత్సరం దూడ అన్ని
పళ్ళు వేసి ఉంటాయి, పళ్ళు వేసి లేవు.
పల్లె పల్లెసిండ్లే పల్లెసిండ్లే.
ఓకేనా. దీని ధర ఎంత చెప్తున్నావు?
దీని ధర ఇరవై మూడు వేలు చెప్తా ఉన్నాం.
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు చెప్తా ఉన్నాం.
అంటే ఫైనల్గా ఎంతకి ఇస్తారా? ఏమైనా తగ్గిస్తారా రేట్?
ఇరవై లోపల వచ్చేలే, పైన రాదు.
ఇరవై లోపు, ఇరవై లోపల రాదు. అంటే ఇరవై వేల వరకు వస్తుంది.
ఇరవై వేల వరకు, ఇరవై ఒకటి, ఇరవై రెండు అంతే.
అంటే ఇరవై ఒకటి కావచ్చు, ఇరవై రెండు కావచ్చు, ఇరవై రెండు.
అన్న ఒకసారి మీ నెంబర్ చెప్పనా?
Double nine four five zero six seven two nine one.
Double nine four five zero six seven two nine one. Friends, ఎవరికన్నా దూడలు కావాలంటే ఆరు నెలల నుంచి సంవత్సరం దూడలు ఎవరికన్నా కావాలంటే అన్న కాల్ చేయండి. ఇక్కడ చింతామణిలో ఇప్పిస్తాడంట. దూడలు ఉంటాయి ఎప్పుడు అన్న దగ్గర ఒక ఇరవై దూడల నుంచి ముప్పై దూడలు ఉంటాయంట.
నా
మీకు ఎవరికన్నా కావాలంటే చూడండి. ఇది ఆరు నెలల దూడ అంట. ఇది అన్న ఇరవై మూడు వేలు చెప్పాడు, రీజనబుల్ గా చెప్పిండు. రేటు కొంచెం తక్కువే చెప్పినాడు అన్న. మనకి ఒక ఇరవై వేలు పైన, అంటే ఇరవై ఒక్క వేలుకి రావచ్చు, ఇరవై రెండు వేలకి రావచ్చు. చూడండి క్వాలిటీ అయితే బాగుంది, ప్యూర్ బ్లాక్ అండి. హెచ్ఎఫ్ అనేది బ్లాక్ అంటే మనకి ఓల్స్టన్, ఇది పెర్షియన్ ఉంటుంది కదా,
హెచ్ఎఫ్లో ఇది బ్లాక్, ఇది ఇది బ్లాక్ పాలిస్టీన్. ఈ జెర్సీ వేరే, బ్లాక్ వేరే, హెచ్ఎఫ్ వేరే.
హెచ్ఎఫ్ వేరు. ఓకే
ఆ పక్క ఉండేదంతా హెచ్ఎఫ్లు అవి అవే
ఓకేనా? అవి
అవి కలర్లు
అది హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్.
ప్యూర్ హెచ్ఎఫ్లు అన్నా ఇది క్రాస్లు ఉన్నాయన్నా?
క్రాస్ లేదు లేదు, ఇది ఉంటుంది
ఇది ఒకటి క్రాస్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాక్ అంట, ఇది క్రాస్ అంట, క్రాస్ జెర్సీ,
జెర్సీ క్రాస్ ఉంది, బ్లాక్ జెర్సీ,
జెర్సీ, అది జెర్సీ, అది
జెర్సీ ఇది యూటీ జెర్సీ.
ఓటీ జెర్సీ అది.
ఓకేనా? ఇది
అది black black Jersey
black Jersey. అవి హెచ్ఎఫ్లు.
హెచ్ఎఫ్లు అవి అంతా.
ఓకేనా? అవి సంవత్సరం దూడలు ఉన్నాయి.
సంవత్సరం దూడాలి, సంవత్సరం పైన ఉంటుంది అది.
వాటర్ అయితే ఎంత ఉందన్న సంవత్సరం దూడ?
ఆవు రేటు ముప్పై ముప్పై ఐదు హెచ్ఎఫ్లు.
ముప్పై ముప్పై ఐదు హెచ్ఎఫ్లు అంటే మనకి ఇక ముప్పై వేల నుంచి స్టార్టింగ్ ఉంటుంది సంవత్సరం దూడ.
ముప్పై ముప్పై వేల ఇంకా స్టార్ట్ ఉంది, ముప్పై ఐదు వరకు, ముప్పై ఐదు నలభై వరకు ఉంటుంది,
ముప్పై వేల నుంచి ఎంత వరకు ఉందన్న క్వాలిటీ?
యాభై వేలు వరకు ఉంది.
అంటే యాభైకి ఉంది.
యాభైకి ఉంది, యాభైకి ఉంది.
అంటే సైజు బట్టి, సైజు బట్టి, క్వాలిటీని బట్టి, జాతిని బట్టి, జాతిని బట్టి.
సైజు బట్టి, జాతి, క్వాలిటీ క్వాలిటీ. అవును.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఎవరికన్నా దూడలు కావాలంటే అన్న కాల్ చేయండి, నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది. అన్న చింతామణి, ఇది బెంగళూరులో, మన బెంగళూరు బల్లూరు,
మల్లూరు మల్లూరు
మళ్ళూరు మళ్ళూరు ఎయిర్పోర్ట్ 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 పక్క
బల్లూరు, మీరు బల్లూరు,
మల్లూరు మంజునాథ్ అని
ఇది బల్లూరు,
మళ్ళూరు మళ్ళూరు
పేరు, పేరు మంజునాథ్.
బల్లూరు. ఓకే అన్న బల్లూరు అంట పేరు చెప్పినాడు. అన్న చింతామణి తెచ్చి ఆదివారం, ప్రతి ఆదివారం దూడలు తెస్తాడు, అమ్ముతాడు. ఒకవేళ మనకి ఈ సంతకు వస్తే అన్న దగ్గరికి రండి, రీజనబుల్గా చెప్తున్నాడు రేటు. చూసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే,
పెద్ద షెడ్డే ఉంది,
షెడ్ ఎయిర్పోర్ట్ దగ్గర దేవుని
పెద్ద షెడ్ ఉంది ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది. అన్నకు షెడ్ ఉందంట. ఆ షెడ్ లో కూడా దూడలు ఎప్పుడు ఉంటాయంట.
దూడ్లు ఉంటుంది, ఆవులు ఉంటుంది, పెద్ద పెద్ద ఆవులు ఉంటుంది.
ఆవులు కూడా అమ్ముతారా అన్న మీరు? హెచ్ఎఫ్.
డెబ్బై ఎనభై తొంభై లక్ష రెండు లక్షల వరకు ఆవు పెట్టింటాను.
నిమ్లా
ఓకే అన్న. మనకి పాలు ఎట్లున్నాయన్నా? ఎన్ని ఎంత ఎంత కానీ స్టార్ట్
పాలు ఇరవై ఐదు లీటర్లు ఇంకా ముప్పై వరకు వస్తుంది పాలు.
అంటే మీకు ఒక పూటకు వచ్చి అన్న దగ్గర పది లీటర్ల నుంచి స్టార్ట్ ఉన్నాయంట.
రీజనబుల్ ఇరవై ఐదు
పది లీటర్ల నుంచి ఒక పూటకి పదిహేను లీటర్లు, ఇరవై లీటర్లు, నలభై లీటర్లు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయంట ఒక రోజు మొత్తం మీద. అన్నకి కాల్ చేయండి ఆవులు కావాలన్నా కానీ. అన్నకి పెద్ద షెడ్ ఉందంట. ఆవులు ఎన్ని ఉంటాయి అన్న ప్రతి రోజు మీ దగ్గర?
పది పదహైదు ఇరవై ఆవులు ఉంటుంది, ఆవులు ఉన్నే ఉంటుంది,
ఇరవై ఆవులు ఉంటాయి.
ఇరవై ముప్పై
ఆవులు ఉంటుంది.
మీరేమైనా కమిషన్ తీసుకుంటారన్న ఆవు ఇప్పించిన
ఆవు ఇప్పిస్తే వెయ్యి రూపాయలు తీసుకుంటాం.
వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఒకవేళ మీ షెడ్ అయితే మీరు ఏం తీసుకోరు. మీ షెడ్ అయితే ఆవులు
షెడ్ అయితే.
ఏం లే,
షెడ్లు అయితే ఏం లేదు. ఒకవేళ బయట ఏమైనా తిరిగి ఇప్పిస్తే ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటా అని చెప్తున్నాడు కమిషన్ అన్న.
వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ఒక దూడికి ఐదు వందలు తీసుకుంటాం దూడికి.
రీజనబుల్ దూడకి, ఒక దూడకి ఒకవేళ అన్న దగ్గర ఉన్న దూడలు మీకు నచ్చితే ఏం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ అన్న ఎక్కడన్నా ఇప్పిస్తే ఒక దూడకి ఐదు వందలు కమిషన్ తీసుకుంటాడట. చూడండి.